కర్నూలు నగరంలోని పలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లపై జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి రాజగోపాల్ దాడులు నిర్వహించారు. గోబీ సెంటర్లో తనిఖీలు చేయగా నిషేధిత రంగులు, చైనా సాల్ట్ వాడుతున్నట్లు గుర్తించారు. నిర్వాహకులకు వాటి వల్ల మనిషికి క్యాన్సర్తో పాటు ప్రాణాంతక వ్యాధులు సంక్రమించే ప్రమాదం ఉందని సూచించారు. హోటల్లో పాడైపోయిన పరోటాలు, డేట్స్ లేని ఐస్ క్రీమ్స్ ను కూడా తొలగించారు. ఆహార భద్రత విషయంలో ఫుడ్ సెంటర్ నిర్వహించే నిర్వాహకులు ఫుడ్ సేఫ్టీ రూల్స్ పాటించి ప్రజలకు హైజనిక్ ఫుడ్ అందించాలని, లేకపోతే నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామని కర్నూలు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ రాజగోపాల్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ తాలూకా వ్యాపారుల మీద ఎటువంటి ఫుడ్ కస్టమర్స్కి అందజేస్తున్నారని చెప్పేసి ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ స్ట్రీట్ ఫుడ్లో ఈ గోబీ మంచూరియాలో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలిపి వీళ్ళు ఫుడ్ సప్లై తయారు చేసి సప్లై చేస్తున్నారు. ఇది అన్సేఫ్ ఫుడ్. ఇది ప్రజలు తింటే చాలా జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన వ్యాధులు వస్తాయి, చివరి క్యాన్సర్ కూడా వస్తాయి. ఇటువంటి ఫుడ్ వాడొద్దని చెప్పేసి, కలర్స్ వాడొద్దని చెప్పేసి, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడొద్దని చెప్పడం జరిగింది. అదేవిధంగా టేస్టింగ్ సాల్ట్, చైనా సాల్ట్ అంటారు, అది చాలా డేంజర్. అది ఆ సాల్ట్ అసలు మనకి వినియోగంలో లేదు, అది బ్యాన్ చేశారు కాబట్టి ఆ చైనీస్ ఫుడ్, చైనీస్ సాల్ట్ కూడా వాడొద్దని చెప్పేసి తెలియజేయడం జరిగింది. చాలా వరకు ఐస్ క్రీమ్స్ కూడా చూసాము, అది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేవు, ఎక్స్పైరీ యూజ్ బిఫోర్ డేట్ లేదు, ఎప్పుడో తయారు చేసిన ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు అమ్ముతున్నారు. అవన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. రోడ్ సైడ్ ఈ పెట్టి వెండర్స్ చాలా వరకు ఈ కలర్స్ వాడడం వల్ల ప్రజలు అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మన కర్నూలు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఈ స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ మీద అలాగే హోటల్స్ మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. చాలా హోటల్స్ మీద ఈ గోబీ మంచూరియాలో ఫుడ్ కలర్స్ కలిపి వ్యాపారం అది తయారు చేయడం వల్ల వాళ్ళు ఒక స్థానిక కోర్టులో క్రిమినల్ కేసులు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. వీళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద వీళ్ళకి అందరికీ కూడా స్ట్రీట్ వెండర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గోబీ మంచూరియాలో కానీ, ప్రిపేర్ ఫుడ్లో కానీ, చికెన్ కానీ, చికెన్ ఫ్రైలో కానీ ఎటువంటి synthetic food colours, Bush colour కానీ, అజంతా కలర్స్ కానీ వాడకూడదు. అలాగే చైనీస్ సాల్ట్ కూడా వాడకూడదు, చాలా ప్రమాదకరమైనవి. క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము. సబ్స్టాండర్డ్ ఫుడ్ అయితే మన జాయింట్ కలెక్టర్ కోర్టులో కేసు ఫైల్ చేస్తాము. అంతకీ వీళ్ళు మార్పు రాకపోతే లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఉన్నతాధికారులు తెలియపరిచి వెంటనే షాపులు క్లోజ్ చేయడం జరుగుతుంది. Rajagopalarao, food safety officer, Kurnool district.